Hello friends, welcome back to my channel. Friends, ఇక మనం లోలోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన చిత్రకూట్ నుంచి తిరత్గర్ వాటర్ ఫాల్స్కి ఎలా వెళ్ళాలో చెప్తాను. ఇంకా ఏంటంటే మీకు మ్యాప్ వ్యూ చూపిస్తాను, తర్వాత మేము ఎలా వెళ్ళాము అండ్ ఎలాంటి ఫారెస్ట్లో వెళ్ళామో చూపిస్తాను. మొత్తంలో చూడండి, ఫారెస్ట్ రూట్ అయితే మాత్రం మామూలుగా లేదు. అసలు ఆ థిక్ ఫారెస్ట్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో మరి ఇక మ్యాప్ వ్యూ అనేది చూద్దాం, let's go. Friends, మనమైతే ఇప్పుడు చిత్రకూట దగ్గర ఉన్నాం. చిత్రకూట నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే తిరత్గర్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. సో మనకి 3 రూట్స్ ఉన్నాయి మొత్తం మీరు చూసుకుంటే. ఇక్కడ మనకి ఒక్కొక్క రూట్ నుంచి వెళ్తే ఒక్కొక్క టైం ఉంటుంది అండ్ ఒక్కొక్క కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఫస్ట్ రూట్ చూపిస్తుంది చూసారా, ఫస్ట్ రూట్ నుంచి వెళ్తే మనకి జస్ట్ 65 కిలోమీటర్సే ఉంది. కానీ ఇది బాగా లాంగ్ అవుతుంది అండ్ మనకి 1 hour 35 minutes పడుతుంది. అండ్ సెకండ్ రూట్ చూసుకుంటే మనకి 75 కిలోమీటర్స్ వస్తుంది. మనం జగదల్పూర్ ఊరు దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలి. సో ఇది బాగా లెంత్ అయిపోతుంది అండ్ టైం కూడా 2 hours పడుతుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ వే చూసుకుంటే మనకి 61 కిలోమీటర్స్. ఇది నాకు బెస్ట్ అనిపించింది, ఎందుకంటే మనం హ్యాపీగా 61 కిలోమీటర్స్లో టైం సేవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకి 1 hour 25 minutes పడుతుంది. మేమైతే 1 అవర్లో వెళ్ళిపోయాం వెళ్ళేటప్పుడు అయితే. కానీ మధ్యలో మేము లంచ్కి ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ చేసామండి, అలాగే 1 hour 25 minutes పట్టింది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ చిత్రకూట వాటర్ ఫాల్స్ ఉంది కదా, చూసారు కదా, నిన్న చూసారు కదా చిత్రకూట వాటర్ ఫాల్స్. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి అలా మనం ఎక్కడి దాకా వెళ్తామంటే ఇక్కడ ఒక జంక్షన్ ఉంది. ఆ జంక్షన్ పునీత్ కశ్యప్ అంట. సో ఇదేదో ఊరు వచ్చిందండి ఇక్కడ. ఈ ఊరు నుంచి మనం రైట్ తీసుకోవాలి. మీరు మ్యాప్ చూసుకుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ధర్మావర్ అంట ఈ ఊరు పేరు. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని ఇక్కడ ఊర్లో కలుస్తాం అనమాట. ఈ ఊరి పేరు అయితే నాకు అసలు నోరు తిరగలేదు, ఎందుకంటే అలా ఉంది. బడే మరెన్ అనే ఊరు అనమాట. సో ఇది కొంచెం పెద్ద సిటీలాగే ఉంది. ఇక్కడ ఒక కాలేజ్ కూడా ఉంది మనకైతే, లైక్ మనకి ఈ హాస్పిటల్, లైక్ హాస్పిటల్ ఉంది అండ్ మెడికల్ కాలేజ్ కూడా ఉందన్నమాట. లేట్ బాలరామ్ కశ్యప్ మెమోరియల్ కాలేజ్ అనమాట అదైతే. అదొక యూనివర్సిటీ టైప్, చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే తిరత్గర్ వాటర్ ఫాల్స్కి వెళ్తాం. నేను యాక్చువల్గా ఈ వాటర్ ఫాల్స్ పేరు తిరగట్లేదు, తిరంగత్ వాటర్ ఫాల్స్ అనుకుంటున్నాను, కానీ తర్వాత చూస్తే తిరత్గర్ వాటర్ ఫాల్స్ అని ఉంది. సో మనకి ప్రొనౌన్సియేషన్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మరి చూస్తున్నాం కదా, అది మనకి అర్థం కాని భాష కదా, అంటే బాగా హిందీ వాళ్ళకి బాగా అర్థం అవుద్ది, మనం తెలుగు వాళ్ళం కదా. సో అందుకని చెప్పి మనకు కొంచెం నోరు తిరగడం టైం పడుతుంది అనమాట. సో ఫైనల్గా మనకైతే వచ్చేసింది తిరత్గర్ వాటర్ ఫాల్స్. సో మనం ఇప్పుడు 61 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే వాటర్ ఫాల్స్కి వెళ్తాం. అండ్ ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే మీకు ఈరోజు ఓన్లీ రూట్ మ్యాప్ చూపిస్తున్నాను. ఇంకా మీకైతే మన రూట్ చూపిస్తాను అనమాట, మొత్తం రూట్ చూపిస్తాను ఎలా ఉంటుందో. సో let's go, ఇక రైడ్ వ్యూలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మనమైతే బడేమెర్ర అన్న ఊర్లో ఉన్నాం అనమాట. మొహం మొత్తం ట్యాన్ అయిపోయింది చూసారా, మొత్తం అంతా అసలు ఫుల్గా ఎండలు తగలడం వల్ల ఇలా అయిపోయింది. సో ఇప్పుడు మనమైతే ఇక్కడ హోటల్లో ఫుడ్ తినడానికి ఆగాం. అరౌండ్ టైం వచ్చేసి 2 అవుతుంది. సో ఇక్కడ నుంచి మనం తిరంగత్ వాటర్ ఫాల్స్కి వెళ్ళి అక్కడ నుంచి అలా మనం ఎక్కడికి వెళ్తామంటే జగదల్పూర్ వచ్చేస్తాం, లేదా జైపూర్ వెళ్తాం. సో ఇంకా అరకైతే వెళ్దాం, రేపే వెళ్తాం అరకు ఇంకా. సో మరి ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. రైడ్ వ్యూ అయితే మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే మొత్తం రోడ్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. కానీ ఈ నేషనల్ హైవే, మేమైతే ప్రజెంట్ నేషనల్ హైవే 63లో ఉన్నాం. ఈ నేషనల్ హైవే 63ని మీకు కొంచెం చూపిస్తాను అండ్ మీకు తిరంగత్ వాటర్ ఫాల్స్ని చూపిస్తాను. సో ఇక లేట్ చేయకుండా మనం అయితే రైడ్ వ్యూలోకి వెళ్దాం ఫుడ్ తినేసి. ఛత్తీస్గఢ్లో బిర్యానీ తినడం చాలా కష్టం, ఎందుకంటే చప్పచప్పగా ఉంటుంది. అందుకని చెప్పేసి మేమైతే బటర్ చికెన్ మసాలా ఇంకా పుల్కాలు ఆర్డర్ చేసాం. సో చికెన్ చూసారా గ్రీన్ కలర్లో ఉంది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే అన్నీ బోన్స్ ఇచ్చాడు, తినలేక తినలేక తిన్నాం. ఇప్పుడైతే మనం ఆ బడేమీర్ అని ఊరుంది కదా, అక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. ఎక్కడికంటే మన తిరత్గర్ వాటర్ ఫాల్స్కి. ఇక్కడ నుంచి ఒక 24 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మనం వాటర్ ఫాల్స్కి వెళ్తాం. సో కొత్తగా హాస్పిటల్ కడుతున్నారు రైట్ సైడ్లో, చాలా బాగుంది కదా. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఇంకా చాలా చాలా బాగుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే నేను జగదల్పూర్లో హాస్పిటల్ చూశాను, చాలా చాలా బాగుంది. హాస్పిటల్ చూడడానికి ఒక మంచి బిల్డింగ్ ఉంది, చాలా చాలా బాగుంది. సో అటువైపు హాస్పిటల్స్ అవి చాలా బాగున్నాయి. మనమైతే నేషనల్ హైవే 30లో వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రూట్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చూస్తున్నారు కదా రోడ్ చూడడానికి చాలా బాగుంది. యాక్చువల్గా చిత్రకూట నుంచి రిటర్న్ వచ్చినట్టు కొన్ని వీడియోస్ తీద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే అలసిపోయి ఉండడం వల్ల వీడియోస్ ఏం తెలియదు. ఫుడ్ పడితే కానీ నోట్లోంచి మాట బయటకు రానుంది. అందుకే ఫుడ్ తిన్నాకే మేమైతే వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసాం. అండ్ అలా వెళ్తున్నప్పుడు మాకైతే బోర్డు కనిపించింది, అది ఏంటంటే ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్తామని చెప్పేసి. సో ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడం అంటే చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ 600 కిలోమీటర్స్. అంటే మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తామంటే ఏదో ఊరిందంటే సుక్మా అనుకుంటా, సుక్మా వెళ్తాం. సుక్మా నుంచి చింతూరు, చింతూరు నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి అలా ఖమ్మం వెళ్తాం, ఖమ్మం నుంచి అలా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. 600 కిలోమీటర్స్ అంటే పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, వెళ్ళిపోవచ్చు. కానీ రూట్ ఎలా ఉంటుంది అనేది క్వశ్చన్ మార్క్. సో మనమైతే వాటర్ ఫాల్స్కి వెళ్దాం ముందు. ఇంకా మేమైతే ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటేనే వాటర్ ఫాల్స్కి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్ళామంటే వేరే వేరే ఊర్లు వెళ్తాం. చూస్తారు కదా భోపాలపట్నం ఏదో పేరుంది, ఆ ఊరు వెళ్తాం. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు రైల్వే గేట్ అయితే ఉంది. నేను రిటర్న్లో వచ్చినప్పుడు మంచి వీడియో తీశాను మీకు చూపిద్దామని చెప్పేసి. సో ఆ వీడియో మీరు చూడొచ్చు. అండ్ ఇది రైల్వే ట్రాక్ అనమాట, 2 ట్రాక్స్ ఉన్నాయి ఇక్కడైతే. సో మనం స్ట్రైట్గా వెళ్దాం. దానికన్నా ముందు మీరైతే రిటర్న్లో తీసిన ఒక వీడియో చూడండి.
ట్రైన్ అయితే జమ్మని వెళ్ళింది, చాలా బాగుంది కదా, అందుకే మీకు చూపించాను. ఇంకా ఇక్కడ నుంచి మనం ఒక 15 కిలోమీటర్స్ వెళ్ళాలనుకుంటా. అలా జర్నీ చేస్తే మనం కొంచెం దూరం వెళ్ళాక మంచి ఘాట్ రోడ్ వస్తుంది, ఇంకా థిక్ ఫారెస్ట్ వస్తుంది. ఆ ఫారెస్ట్ ఏంటంటే కాంగర్ వ్యాలీ ఫారెస్ట్. అండ్ ఇక్కడ కాంగర్ వ్యాలీ నేషనల్ పార్క్ కూడా ఉంది. ఇదంతా కూడా ఘాట్ రోడ్డు. ఇంకా ఇక్కడైతే మనకి కోతులు అన్లిమిటెడ్ ఉంటాయి. మనం లెఫ్ట్లో చూసుకోవచ్చు, చాలా చాలా కోతులు ఉన్నాయి. ఇంక ఇక్కడ నుంచి అలా వరుస పెట్టి కోతులే ఉంటాయి. నేనైతే రికార్డ్ చేసుకుంటూ వెళ్తున్నాను, ఎందుకంటే మన వర్మగాడు వాడి ఫోన్లో రికార్డ్ చేయడం బిజీగా ఉన్నాడు, నేను నా ఫోన్లో రికార్డ్ చేయడం బిజీగా ఉన్నాను. ముందు ఒక బస్సు వెళ్తుంది. ఆ బస్సు అయితే మాత్రం అక్కడక్కడ బ్రేక్ చేసి స్లో చేసేవాడు. మేము ఎంత భయపడ్డామంటే ఆ కోతులు ఎక్కడ మా మీదకి వస్తాయని భయపడ్డాం. ఎందుకంటే ఒకేసారి రెండు కోతుల మీదకి వచ్చాయంటే వాటికి మంచి ఆహారం దొరుకుతుంది, మాకు కూడా మామూలుగా ఉండదు. ఎందుకంటే చూసారు కదా కోతులు మంచి దట్టంగా ఉన్నాయి. సో ఈ బస్సు వెళ్తూ వెళ్తూ స్లో చేస్తుంది, కానీ మాకైతే మామూలు భయం వేయలేదు, ఎందుకంటే కోతులు చాలా చాలా ఉన్నాయి. కోతి కరిసిందంటే కోతులు అవుతామని చెప్పేసి ఒక కథ ఉంది కదా, అదే గుర్తొచ్చింది మాకైతే. కానీ ఇక్కడ మాత్రం చాలా కోతులు ఉన్నాయి. మేమైనా ఫుడ్ తీసుకెళ్ళి ఉంటే బాగుంది అనిపించింది మాకైతే. కానీ తీసుకెళ్ళడం మాకు తెలియదు కదా ఇన్ని కోతులు ఉంటాయని చెప్పేసి, తెలిసి ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళే వాళ్ళం. కానీ ఇక్కడ మాత్రం మేము వెళ్తున్నప్పుడు ఏమైందంటే ముందున్న కారు వెళ్తుంది చూసారా, వెళ్తున్నప్పుడు ఆ కారులో ఉన్న వాళ్ళు అనుకుంటా ఫుడ్ పడేస్తున్నారు. సో కోతులు అయితే ఏరుకొని తింటున్నాయి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే అతను వెళ్తూ వెళ్తూ కారు పక్కన ఆపారనమాట. ఆపగానే కోతులన్నీ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ కోతులు మా కోసం కూడా చూస్తున్నాయి, మేమైనా ఇస్తామనో లేకపోతే మమ్మల్ని వేసేద్దామని చెప్పో. మేము అలా చూస్తుంటే బస్సు స్లో చేస్తుంది. ఒక పక్క కొంచెం కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే కోతుల మీదకి వస్తాయేమని చెప్పి. సో చూసారు కదా ఫుడ్ కోసం కోతులు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నాయి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఈ కోతులు మ్యాక్సిమం మనల్ని ఏం చెయ్యవు, కానీ మనమైనా పిచ్చి పనులు చేస్తే మన మీదకి వస్తాయి. కానీ మనం ఫుడ్ పెడితే మాత్రం చాలా హ్యాపీగా తింటాయి. సో మీరు ఎప్పుడైనా ఈ రూట్లో వెళ్తే, ఈ వాటర్ ఫాల్స్కి వెళ్తే ఆ కోతుల కోసం కొంచెం ఫుడ్ తీసుకువెళ్ళండి, చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి అండ్ హ్యాపీగా తింటాయి. ఇంకా ఈ ఘాట్ రోడ్ చూసారు కదా ఎలా ఉందో. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి కాంగర్ వ్యాలీ నేషనల్ పార్క్ వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి. దీనికి ఆపోజిట్లోనే ఆ కాంగర్ వ్యాలీ నేషనల్ పార్క్ ఉంటుంది. కుదిరితే ఈ వాటర్ ఫాల్స్కి వచ్చినప్పుడు ఆ నేషనల్ పార్క్ కూడా విజిట్ చేయండి, బాగుంటుందంట. అంటే మీకు అడవిలో తిరిగిన ఒక ఫీల్ వస్తుందని చెప్పి అక్కడ చెప్పారు. కానీ మేము వెళ్దాం అనుకున్న టైంకి ఆ నేషనల్ పార్క్ అయితే క్లోజ్ చేశారు, అందువల్ల మేము వెళ్ళలేకపోయాం. ఇంకా ఈ ఘాట్ రోడ్లో వెళ్తున్నప్పుడు భలే అనిపించింది, ఎందుకంటే వెహికల్స్ ఏం పెద్దగా లేవు, మా ఒక్క వెహికలే వెళ్తుంది. వెళ్ళినప్పుడు మాకు బాగానే అనిపించింది, కానీ రిటర్న్లో వచ్చిన వాళ్ళు అయితే మమ్మల్ని కొంతమంది ఫాలో అయ్యారు. ఒక మాస్క్ వేసుకొని, ఇంకా ఇద్దరు మాస్క్ వేసుకున్నారు, డిఫరెంట్గా ఉన్నారు వాళ్ళైతే. నాకైతే కొంచెం తేడా అనిపించింది. మా వర్మగడ్డి చెప్తే అరే వాళ్ళు మన వెనకాతలు వస్తున్నారా అన్నట్టు చెప్పాడు. అయినా తెలిసిందే కదా, వాళ్ళు చాలా చాలా డిఫరెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఒక 15 మినిట్స్ నుంచి మమ్మల్ని ఫాలో చేస్తూనే ఉన్నారనమాట. మేము అలా ముందుకు వచ్చాక మాకు లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న వాటర్ ఫాల్లో కనిపించింది. ఈ వాటర్ ఫాల్స్ కోసం మేము ఎంత దూరం వచ్చామో అని మాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పటిదాకా మేము వాటర్ ఫాల్స్ చూడలేదు. సో అక్కడ అడిగితే ఇంకా ముందుకు వెళ్తే మీకు వాటర్ ఫాల్ వస్తుంది బాబు, వెళ్ళండి అమ్మా అని చెప్పారు. సో అలా వెళ్తుంటే మనకైతే తిరత్గర్ అని వచ్చింది. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే మనం ఆ వాటర్ ఫాల్స్కి వెళ్తాం. వెళ్తున్నప్పుడు మనకి ఒక బ్రిడ్జ్ కూడా కనబడుతుంది. చూసారా, ఈ బ్రిడ్జ్ ద్వారా వాటర్ కింద నుంచి వెళ్తుంది. ఈ వాటరే అక్కడ ఫాలో అవుతుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్లో వాటర్ ఫ్లో అంత లేదు, అసలు ఏదో నార్మల్గా వాటర్ వెళ్తున్నట్టు ఉంది. కానీ వాటర్ ఫాల్ దగ్గర మీరు వాటర్ చూసారంటే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే వాటర్ అలా పడుతూనే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీకు మొత్తం వాటర్ ఫాల్స్ రేపటి వ్లాగ్లో వస్తుంది, చూడండి, మామూలుగా ఉండదు. ఇంకా మనం అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి తిరత్గర్ అని ఊరు వస్తుంది కదా, అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. అక్కడ మనకి బోర్డు కూడా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోగానే మనకైతే కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక చెక్ పోస్ట్ ఉంటుంది అనమాట. అక్కడ ఒక 20 రూపాయలు కట్టగానే మనం లోపల పంపిస్తారు, లేకపోతే లోపలికి పంపించరు. సో ఇంకా అక్కడ మనకి ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. ఆ ట్రెక్కింగ్ కూడా మనం చేయొచ్చు అనమాట. కానీ ఆ ట్రెక్కింగ్ చేయాలంటే చాలా లోపలికి వెళ్ళాలంట. అండ్ కుదిరితే నైట్ కూడా స్టే చేయొచ్చు. దానికి కొంత అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు. సో దాన్ని బట్టి మనం లోపల పంపిస్తారనమాట. సో చూసుకోవచ్చు, మనకి చెక్ పోస్ట్ అయితే వచ్చేసింది. మనం ఒక 20 రూపాయలు ఇచ్చామంటే వీళ్ళు మనకి సలాం కొట్టి జయ్యే అంటారు. మనం జాగ్రత్తగా లోపలికి వెళ్ళిపోవటమే. లోపలికి వెళ్ళి వాటర్ ఫాల్స్ని చూడొచ్చు. సో వాటర్ ఫాల్స్ని చూడాలంటే మనం లోపలికి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, జంగిల్ ట్రెక్ అండ్ క్యాంప్ అని ఉంది. సో దీని గురించి రేపటి వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వాటర్ ఫాల్స్ని కూడా రేపే చూపిస్తాను. మీకైతే వాటర్ ఫాల్స్ ఎలా ఉందో రేపటి వ్లాగ్లో చూసేయచ్చు. సో రేపటి వ్లాగ్ మిస్ అవ్వకుండా 10 o'clock చూసేయండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support and keep supporting, and thank you so much for your valuable support.